Hi hello welcome to our channel Vasantha Choppari M L N V milk product, మీ పాడి పంట రైతు. ఈరోజు వచ్చేసి మాది సిద్దిపేట డిస్టిక్ కోహెడ మండల్ సముద్రాల విలేజ్. ఇక్కడ మాకు దగ్గరలో శుక్రవారం రోజు అయితే హుస్నాబాద్లో ఇట్లా మార్కెట్ అయితే జరుగుద్ది, బర్ల అంగడి. ఈరోజు అయితే ఇక్కడికైతే వచ్చేసినాం. ఎట్లా రేట్లు ఉన్నాయి ఏంటి అని తెలుసుకుందామని అయితే వచ్చినాం. చాలా బర్రెలు అయితే ఈరోజు అయితే చాలా వచ్చినాయి, చాలా చాలా బ్రీడ్స్ వచ్చినాయి. ఎక్కడ ఎవరి ఎంత ధర ఏది ఉన్నది అనేది అయితే తెలుసుకుంటాం.
దాన్ని కట్టియ రాదు ఐదు వేలు ఇస్తా. దాన్ని కట్టించేదాకా నీ దగ్గర నుంచి ఐదు వేలు.
చూడండి, ఇది ఇది దేనికి సంబంధించి ఏ బ్రీడ్?
గౌడు
గౌడ్ గౌడ్ సంబంధించి
గౌడ్కి సంబంధించిన. ఒకసారి నిలబడి చెప్తారా?
చెప్పు.
తెలుసుకుందాం మనం ఇక్కడ ఎట్లా. మీరు తీసుకొచ్చిర్రా బర్లను? తీసుకొచ్చిర్రా? ఎన్ని తీసుకొచ్చిర్రు? మూడా? ఎంత రేట్ ఎంత పలుకుతుంది? మార్కెట్ ఎట్లుంది?
డల్లు చేయాలి.
ఈ రోజు కొంచెం డల్ ఉంది కానీ మార్కెట్ మంచిగా ఉంది.
అవునా? ఇంకా ప్రతిసారి మీరు మార్కెట్లోకి వెళ్తూనే ఉంటారా?
ప్రతిరోజు ఎక్కడ మార్కెట్ అయితే అక్కడ
ప్రతి అక్కడికి వెళ్తారా? మీకు ఇంకా చెప్పండి, మీకు ఎట్లా అనిపిస్తుంది ఈరోజు? ఏమన్నా అమ్మిర్రా?
మినిమం
అమ్మిర్రా? ఎంత రేట్లో పోయింది?
ఇది ఇక బర్రెలను బట్టి రేటు ఒకటి అరవైకి ఒకటి నలభై.
సొమ్మును బట్టి ధర.
సొమ్మును బట్టి ధర. అంటే దీనికి వచ్చేసి ఎంత పెట్టచ్చు?
దానికా దానికి అరవై రెండు చెప్తాను.
అరవై రెండు వేల. పాలిస్తుందా ఇప్పుడు?
నిన్ననే నిన్ను
నిన్ననే ఈనిందా? చిన్న దూడ నిన్ననే ఈనిందట. పాలను బట్టి రేటా?
యూట్యూబ్ యూట్యూబ్
యూట్యూబ్ ఛానల్ ఎట్లా నడుస్తుంది అంగడి అని తెలుసుకుందామని, మన రైతులకి పాల దిగుబడి ఎట్లుంది, రేట్ ఎట్లుంది, ఏవి ఎట్లా అని తెలుసుకుందామని కొంచెం వచ్చిన నేనైతే. మీరు చెప్పండి, ఇంకా బర్లను తీసుకొచ్చిర్రా, చూడడానికి వచ్చిర్రా?
ఎవరు తీసుకొచ్చిన మాట్లాడే, ఏం కాదు, ఏమైతుంది?
అవునా?
మనోళ్ళే.
మాట్లాడు.
ఏ మావాడు చేస్తాడు మా మా వాళ్ళే వాళ్ళు.
నువ్వు మంచిగా
అవునా?
నువ్వు కూడా మాట్లాడరాదే.
అయ్యిందా మా రైతు పెద్ద రైతు ఆయన.
ఎక్కడ?
ఆ బాబు
ఇటు ఆగు, యూట్యూబ్లో పెడతారు కదా, తెలుసు
ఎరగాడు గడి
అవునా?
మిమ్మల్ని
ఆయన పెద్ద
చెప్పు, మాలాంటి యువ రైతులకి ఏమన్నా సజెషన్స్ ఇచ్చేది ఉందా? నీకు ఎన్ని రోజుల అనుభవం ఉంది, ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది?
నేనా పదేళ్ళు ఆశ ఒకటి.
పది సంవత్సరాలు అవుతుందా?
పదేళ్ళు, పది సంవత్సరాలు, ముప్పై ఏళ్ళ ముచ్చట చెప్తానా, పది సంవత్సరాలు.
మంచిగా చూడన్నా
సీనియర్ నలభై ఐదు ఏళ్ళ సీనియర్.
మంచిగా చూడు.
అంతేనా?
చూడది అంబర్ అంబర్లో చూడు, అంబర్లో చూడు,
వాళ్ళందరూ వాళ్ళందరూ ఇప్పటోళ్ళు, మేము వెనకటోళ్ళు చేస్తాను.
అవునా? మీరు వెనకటి నుండి ఎత్తుర్రా? ఇంకా ఎట్లా మీకు ఈ బేరం ఎట్లా నడుస్తుంది?
లాసే నడుస్తుంది పాపం, లాసే.
లాసేనా? ఎందుకు బర్రెలకు రేట్ లేదా లేకుంటే పాలకు?
బర్రెలు బాగా వస్తున్నాయి, ఎవరు కొంటలేరు, ఆసాములు రూపాయలు లేవు, పంటలు లేవు, చెరువు కుంటలు తెగిపోయినాయి, ఏం లేవు. తెగిపోయా?
చెరుకుటలు రెండే కాదే.
తెగిపోయాయి చూడుపా కాలువలని
దున్నినై తెగిపోయినాయి.
ఆ.
తెగిపోయినా నేను ఎంత మీద కాదు.
అయితే అందుకోసం రేట్లు తక్కువ ఉన్నాయా?
తక్కువ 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 అయ్యారు.
అంటే పని చేసేటోళ్ళు తక్కువ అయ్యిర్రా? వీటిని సాదేటోళ్ళు తక్కువ అయ్యిర్రు, సాదే వాళ్ళు తక్కువ అయ్యిర్రు, ఇంట్రెస్ట్ చూపిస్తలేరు.
చాదటోళ్ళు తక్కువయ్యారు, చాదటోళ్ళు తక్కువయ్యారు.
ఏ రేట్లు బాగున్నాయి,
డబ్బు పైసలు మెలుతలేవు, పైసలు మెలుతలేవు, పైసలు మెలితేనో వాళ్ళు కొనరు, పైసలు మెలుతలేవు.
ఆ, అవునా?
కైకిళ్ళకు పెట్టుబడి పెట్టారు, సట్టకూకున్నారు.
అంతేనా?
లక్ష లక్షలు పెట్టుబడి పెట్టి పెట్టిన వాళ్ళు కొనాలి.
ఆహా.
అడ్డగోలు రేట్లు ఉన్నాయి.
అదే మీరు.
అడ్డగోలు రేట్లు.
ఇగో ఈ బర్రెకి ఎనభై ఐదు వేలు,
ఎనభై ఐదు వేల. ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది మరి?
ఇది నాలుగు లీటర్లు ఇస్తుంది.
నాలుగు లీటర్లకి ఎనభై ఐదు వేల.
ఎనభై ఐదు వేలు, అగో దానికి అరవై ఐదు వేలు.
ఆహా, బాగానే ఉన్నాయి రేట్లు. ఆ, సరే, చూస్తుర్రు కదా మార్కెట్లోనైతే బాగా రేట్లు ఉన్నాయి, బర్రెలు అయితే బాగా వచ్చినాయి, కానీ సాదే వాళ్ళు అయితే తక్కువగా ఉన్నారు. అందుకోసం అయితే ఈ ఇక్కడ మళ్ళీ వచ్చేసి ఏంటి ఆవులు కూడా ఉన్నాయి కదా అటు సైడు,
ఆవులు ఉన్నాయి, ఎడ్లు ఉంటాయి, మేకలు ఉన్నాయి, గొర్రెలు ఉంటాయి, అన్నీ ఉంటాయి.
ఆ, చాలా రకాలుగా ఉంటాయి. అటు సైడ్ అయితే వెళ్దాం. నేనైతే ముర్రా అని చెప్పిన కదా, ఇగో ముర్రా జాతి బర్రెనైతే ఇగో ఇట్లా ఉంటది. కొమ్ములు చూసిర్రా ఎట్లున్నాయో. ఇదైతే మార్కెట్కి వచ్చింది. దీనికి వచ్చేసి రేట్ ఎంత? లక్ష యాభై వేలట. ఇతనే ఆసామి అన్న ఒకసారి ఆసామి. అవునా, అలా చెప్పడానికి ఇష్టపడతలేరు. దీనికి వచ్చేసి అయితే లక్ష లక్ష యాభై వేలు అంట. రెండో ఈత బర్రె తీసుకోవడానికి అయితే ఓకే, బాగుంది. ఒక పెద్ద బాబు అయితే ఉన్నాడు. ఆ, తనని మన వెదర్కి ఇక్కడ తట్టుకునే ఆవులు ఏ ఆవులు అయితే బాగుంటాయి అనే విషయం అయితే చెప్తా అని అంటుండు. ఆ, మనకి ఇక్కడ వాతావరణం తట్టుకోవడానికి మనం ఎలాంటి ఏ ఆవులను చదువుకుంటే మంచిది? ఆ? అంటే అవి జెర్సీయా? జెర్సీ ఆవులా? లోకల్ ఆవులు అయితే బెటరు. ఇవి ఏంటి హెచ్ఎఫా? ఈ ఆవులను ఏమంటాం? ప్యూర్ జెర్సీయా? ఆ, అవి మన లోకల్ వాతావరణానికి ఎట్లయినా తట్టుకుంటాయా మన వాతావరణానికి? ఇంకా మీరేమన్నా చెప్పాలని అనుకుంటుర్రా? చెప్పండి. ఆ, మీరే తీసుకొచ్చిర్రా? మీయేనా? ఆవులు ఉండే దగ్గరికి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. ఇక్కడ ఒక ఆవు ఉంది చూడండి. పొదుగు చూసిర్రా ఎంత పెద్దగా ఉందో చూడండి. ఇది ఏం లేకున్నా ఇరవై లీటర్లైనా ఇస్తుంది పాలైతే. చూడండి, ఇవంతా ఆవులే. ఇక్కడ మొత్తం ఆవుల మార్కెట్ ఇది. ఆవులు ఎడ్లు చూడండి. ఇక్కడ మనకు తెలిసిన వాళ్ళైతే ఉన్నారు, వాళ్ళనైతే తెలుసుకుంటా. అన్న ఆవులకు రేట్లు ఎట్లున్నాయి? అందరు బాగా ఫోన్లు అసలు చూడాలంటే బాగా ఛానలే.
డెబ్బై ఐదు వేలు చెప్తాను.
దీనికి ఆవుకా ఎన్ని లీటర్లు ఇస్తుంది?
అవును, పదహారు లీటర్స్.
పదహారు లీటర్లకి డెబ్బై ఎనిమిది వేల.
డెబ్బై ఎనిమిది వేలు.
అంటే ఆవులకు బర్రెలకు అంతా మంచిగా తగ్గ ఫార్ లెక్కనే ఉంది కదా మొత్తం రేట్లు అయితే.
ఉన్నాయి, రేట్లు ఉన్నాయి కదా. పెద్ద పెద్ద కదా ఇది.
పెద్ద ఆవా చూడండి, ఇగో ఈ ఆవుకు డెబ్బై ఎనిమిది వేలు.
ఎనిమిది.
కొంటాను.
ఏది ఆగో చూసిర్రా, మా బావ కూడా వచ్చిండు మార్కెట్కి ఆవులను తీసుకుందామని. ఇక మా బావనైతే ఇంటర్వ్యూ చేస్తా. బావ, ఎన్ని తీసుకున్నా ఆవులు?
ఒకటే.
ఇవరకు తీసుకున్నావుగా, అలా మంచిగా అనిపించిందా? అందుకే మళ్ళీ ఇంకోటి తీసుకుందామని వచ్చినావా?
నాగలేవు.
పైసలు పదివేలు.
నువ్వు కూడా ఆవులు తీసుకుందామని వచ్చినావా? ఇగో అంతేనా?
నేను లేదు నేను లేదు కొంటాడు వాడు. వాడు కొన్న కొన్నాడు.
ఇగో బావ వాళ్ళతో అయితే వచ్చిర్రు. మీ ఊరు పరికిబండ నుండి అయితే వీళ్ళైతే వచ్చిర్రు. ఈ చుట్టూ గ్రామం మాదైతే హుస్నాబాదు. హుస్నాబాద్ ఇక్కడ ప్రతి శుక్రవారం అయితే మార్కెట్ జరుగుతుంది. చుట్టుపక్కల చాలా ఊర్లు వస్తూనే ఉంటారు. చెప్పు, నువ్వు ఏమన్నా ఆవులు ఉన్నాయా మీకు, బర్రెలు ఉన్నాయా? ఇప్పుడు ఏం కొనడానికి వచ్చినావు?
నాకు ఆవును కొన్నాం
ఆవును కొనడానికి వచ్చిన బావ కోసమే కదా.
వాని కోసం.
చూడండి, ఇగో ఆవులైతే మంచిగా రేట్లు ఎంతలా పడ్డది? ఏది బావ ఆవేది ఎంత పడ్డది?
అరవై వేలు. అరవై వేలు.
అరవై వేల. అయ్యో మా బావ తీసుకున్న ఆవైతే అరవై వేలు పడిందంట. ఎన్ని లీటర్లు ఇస్తుంది? పదా పది లీటర్లు ఇస్తుందట. పది లీటర్ల దానికి అరవై వేలు రేట్లు అయితే దాన్ని లీటర్స్ బట్టి అయితే పాల రేటుని బట్టి అయితే లీటర్స్ అయితే ఉన్నాయి. బేరం చేస్తావా అన్న ఆవులా? ఓకే, ఎంత అయి అమ్మినావా ఈరోజు?
అమ్మినాం అమ్మినాం.
ఎక్కడి నుండి వచ్చినా, ఏ ఊరు?
మాణిక్యాపూర్,
మాణిక్యపుర. అంటే డిస్టిక్ ఏంటి?
వరంగల్ అర్బన్, హన్మకొండ.
హన్మకొండ డిస్టికా. ఎన్ని రోజు వస్తానే? ప్రతి శుక్రవారం వస్తావా?
ప్రతి శుక్రవారం వస్తాం.
ప్రతి శుక్రవారం వస్తారా?
మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు ఆవలేము.
అంతేనా?
నా స్టాప్ ఈయనే ఉంటాయి, సూడి ఉంటాయి.
అంతేనా?
ఆవును బట్టి ధర
ధర
పది నుంచి వెళ్ళి పన్నెండు లీటర్ల వరకు, ఎనిమిది నుంచి తొమ్మిది లీటర్ల వరకు తక్కువ పాలు.
అంతేనా? మంచిగా అదే బిజినెస్ లాగా చేస్తున్నావు అన్నట్టు మొత్తం పాలతో.
అదే బిజినెస్.
పాలు పిండి అమ్ముతావా నువ్వు?
పాలు మీద అమ్మం బిజినెస్, ఓన్లీ ఆవుల బిజినెస్. ఆవులను కొనుడు అమ్ముడు.
అంతేనా? అంటే నువ్వు ఉన్న వాటిని పాలైతే పిండుకుంటే కేంద్రంలో పోస్తావు కదా.
పాలు ఈయన బట్టి పిండి కేంద్రాలు పోతాం, సూడి బట్టి అమ్ముతాం.
ఆ రేట్ ఎంత నడుస్తుంది మరి మీకు వరంగల్ అక్కడ హన్మకొండలో?
ఏంటి పాలు?
పాలకు రేటు లీటర్కి ఎట్లా నడుస్తుంది?
పాలకు రేటు వచ్చేసి ముప్పై ఐదు నుంచి నలభై నలభై ఐదు.
ఈ రేవంత్ రెడ్డి వచ్చిన కాంచాలు రేటు దిగింది.
పాలకు రేటు దిగింది కానీ
రేవంత్ రెడ్డి వచ్చిన కాంచాలు రేటు దిగింది.
రేవా అవునా?
ఆవులకు రేటు బరాబరే ఉన్నది కానీ పాలకు రేటు తగ్గింది,
ఇగో ఆ రేవంత్ రెడ్డి వచ్చిన కాంచాలి ఉన్న పాల రేటు దిగిండు.
పాల రేటు దిగిందని చెప్పు.
ఆ, ఆ.
ఓటు వేస్ట్ వేస్ట్, రైతు బంధు లేదు, ఉన్న రెండు లక్షల రుణమాఫీ కూడా కాలే.
కాలే,
పాలే మరి ఇచ్చినోడికే ఇస్తాడు, మరి వాడే ఇస్తాడు ఓటు.
వేస్టే వేస్టా?
మేమేవా?
రైతులకైతే ఏం బెనిఫిట్ అయితే
బెనిఫిట్
ఏం బెనిఫిట్ ఏం
ఎత్తలేడు,
ఏమీ లేదు.
లేదు, వేస్ట్ అంటే వేస్ట్.
అంతేనా?
రేవంత్ రెడ్డి మరి ఉంటాడా పోతాడు?
ఆ నమ్మించి మోసం చేసిండు తప్పదల్లా ఏం లేదు.
మరి ఇప్పుడు చాలా మట్టుకైతే ఇప్పుడు అంగడికైతే చాలా వచ్చినాయి. ఇప్పుడు కొనే వాళ్ళు కూడా ఎక్కువ ఇంత ధర అంటే ఇంట్రెస్ట్ చూపిస్తలేరు, సపడేక మారిపోతుర్రు,
అంతే అంతే, పాలకు రేటు తగ్గింది కాబట్టి ఇంట్రెస్ట్
మరిపోతారు.
ఇంట్రెస్ట్ చూపిస్తలేరు.
చూపెడతారు రైతులు.
బర్లకు కూడా విషయం అంతే ఉంది. బర్రెలు అయితే మస్తుగా వస్తున్నాయి కానీ రేట్ అయితే బర్రెలకి ఎక్కువ అయిపోతుంది.
అంతే.
ఎందుకంటే అసలు
దానాల ఖర్చు ఎక్కువ అవుతుంది కాబట్టి పాలకు రేటు లేదు.
తవుడు ఖర్చు, దాన ఖర్చు,
తౌడు ఖర్చు దాన ఖర్చు ఎక్కువ అయిపోయి ఖర్చులు ఎక్కువైపోయి రైతుకి ఏం
ఆ,
మేము ఏది పెట్టినా రైతుకు
మిగలక ఆవులు
ఆ,
రైతుకు లాభం లేని పనే చేస్తారు అన్ని.
ఆ,
రైతుకు లాభం లేని పని చేస్తారు.
ఖర్చు ఎక్కువ లాభం తక్కువ ఉన్నది,
రైతు అమ్మిన దానికో ఎంఆర్పి ఉండదు, మీరు అమ్మిన దానికో ఎంఆర్పి
అందుకోసం
ఏం మార్పు ఉంటుంది?
ఉంటుందా?
ఆ,
ఎంఆర్పి ఉంటుంది.
మాకు మాకు ఎంఆర్పి ఇయ్యడా రేవంత్ రెడ్డి? ఏం పని చేస్తాడు?
అంతేనా? మరి ఓటు వేసినప్పుడు అప్పుడు వేసినాం కదా, అప్పుడు నమ్మి వేసినాం అందరం.
అందరం అంటే గవర్నమెంట్ మారవాలని పది సంవత్సరాలు
మరి నమ్మే చేస్తారు, ఏ పని చేసినా నమ్మే చేస్తారు. గిట్ల చేస్తారని మాకేమరక
ఆ, లీటర్కు పడతలేవు.
ఇప్పుడు తగ్గింది.
అందుకోసం మీలాంటి ఇప్పుడు మీరంటే మీ పిల్లలు కూడా ఈ ఫీల్డ్లోకి రావడానికి కూడా ఇష్టపడతలేరు.
టీఆర్ఎస్గా
ఏ ఫీల్డ్కి వస్తలేరు ఇక.
ఏ బెనిఫిట్ లేనప్పుడు ఏ ఏం
అదే ఒక నౌకర్లు రావాలనే చూస్తారు కానీ ఈ
ఇప్పుడు పాల రేటు
అంతే, బెనిఫిట్ లేనప్పుడు ఏం లాభం ఏమొచ్చి వీళ్ళు చేసేదే ఉన్నది.
ఈ పనికైతే రావాలని అయితే ఎవ్వరు చూస్తలేరు.
పిల్లని కూడా ఇస్తలేరు ఎవరు, రైతుకు పిల్లని కూడా ఇస్తలేరు.
పిల్లలు
అయ్యో చూసిరా రైతు ఆ బర్లను కాస్తారంటే కూడా ఎవరు ఇస్తలేరు
ఏం పని ఏం పని చేస్తాడంటే గొడ్డకత్తాడంటే ఎవరు ఇస్తారు?
ఎవరు ఇస్తలేరు.
పిల్లలు.
వ్యవసాయం చేయరు, పిల్లలు
వ్యవసాయం చేద్దామనే
అది కూడా
కూడా ఏమని చేయరు.
ఇస్తలేరు.
ఆ,
అందరికి నౌకరైనాక మరి పోరగాళ్ళందరూ ఎడవాలి,
అవును అవును నిజమే, అది కూడా నిజమే.
ఎడవాలి మరి. రైతు చేతనో తింటావు, రైతుకో పిల్లనియ్యవు,
ఉమ్, ఆ,
పిల్లనియవు.
నీకు ఎంతవరకు కరెక్ట్ మరి?
రైతు లేకపోతే వేస్టే.
నిజమే.
రైతు లేని రాజ్యమే ఉండదు, రైతు లేని రాజ్యం బాగుపడదు.
అవును మన
జై జవాన్ జై కిసాన్ అంటారు.
ఆ, అంటారు అంతే.
అదే
మళ్ళా రైతే రాదంటే రైతు పెడితేనే తింటారు, రైతు
రైతే రాదు.
ఆ, ఆ.
పెడితేనే తింటారు మళ్ళా రైతే రాదని.
ఓకే ఓకే, చాలా మంచి మంచి పదాలు చెప్పిర్రు, మంచి మంచి మోటివేషన్స్ అయితే ఇచ్చిర్రు.
ఏ ఏ న్యూస్ ఇది?
ఈ వీడియో చూసి త- ప్రతి ఒక్కరూ ఇన్స్పైర్ అయ్యి మన రైతుకు న్యాయం జరగాలి, మంచిగా రేట్లు ఉండాలి పాల కోసానికైతే అంత.
ఒకసారి ఆవులు అన్నిటిని
అయ్యో మేము ఎనభై వేలు పెడితే వచ్చినాం, అరవై వేలు అడుగుతారు.
అడుగుతలేరు, పాలకు రేట్
ఇరవై వేలు కనుక మేము ఏం చేయాలి చెప్పు?
ఆ పాలకు రేట్ లేదంటారు.
లేదంటారు, పాలకు రేట్ లేదంటారు.
అవి అది వాళ్ళ బాధ చూసిర్రు కదా,
అరవై అరవై ఐదు వేలు అడుగుతారు. ఇగో ఇది యాభై రెండుకి తెచ్చిన, ఇగో ఇగో అరవై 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 వేలు తెచ్చి ఇగో దీన్ని యాభై లోపు అంటారు, యాభై అంటారు.
నలభై నలభై ఐదు అడుగుతారు.
అంతేనా?
ఏం చేస్తాం అయ్యా?
రేట్లు చూసిర్రా?
మునుపు కేసీఆర్ ఉన్నప్పుడు మునుపు పాల రేటు ఉండే ఆవులు టకటక అమ్మేది.
ఆ,
బర్రంతులు ఆవులంతులు భూమిలో డిమాండ్ కూడా దిగిపోయింది.
అవును అవును, ప్రతి ఒక్కటైనా.
దానా ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి, దానా ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి, రేటు పాలకు రేటు తగ్గింది.
ఆ, ఆ, ఆ.
రైతులు ఆవులను కొనన్న ఆవులను కానీ బర్రెలను కొనన్న అంటే మొగ్గు చూపుతారు, ఇష్టపడతలేరు.
ఇంటికి పోతే ఆడలు కూడా అన్నం వండరు ఇక ఈ మగవాళ్ళకు.
ఓకే thanks అన్న.
వీడియోలో మంచిగా పడరు.
ఓకే thanks, చాలా చాలా మంచి మంచి మాటలు అయితే మాట్లాడిర్రు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
పాలకు రేటు కనీసం.
ఒక లీటర్ ఒక ఐదు రూపాయలు పెరిగిందంటే మళ్ళా రైతు
కూర
దించకపోతే సరిపోవురా, దించకపోతేనే సరిపోవు, పెంచాల్సిన అవసరం లేదు.
ఆ ఇగో రైతు అయితే కోరుకునేది అయితే లీటర్ కి ఆవు పాలకైతే ఆ రేట్ అయితే కొంచెం మాకు తగినట్టుగా ఉండాలి అని అయితే వాళ్ళైతే కోరుకుంటుర్రు. తప్పకుండా ఇట్లా చేస్తేనే మనం సురక్షితమైన ఆరోగ్యవంతమైన పాలన అందించగలుగుతాం.
రైతు బాగుంటేనే రైతు బాగుంటేనే మీరు బాగుంటారు.
ఆ రైతు బాగుంటేనే
రైతు
ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ
ప్రతి ఒక్కరు
ఏ పోలే.
బాగుంటేనే ప్రజలు బాగుంటారు.
బాగుంటారు.
రైతు నష్టపోతే ప్రజలు నష్టపోతారు.
ఆ అదైతే కోరుకుంటారు. చూడండి, ప్రతి ఒక్కరైతే పాల పాడిని పంటను రెండు సమృద్ధిగా ఉంటేనే మనకైతే ఈ దేశం అయితే సురక్షితంగా ఉంటుంది.
జై
ఉంటుంది, లేకపోతే ఉండదు.
సుభిక్ష ఆ జై జవాన్
జవాన్ జై కిసాన్.
లేకపోతే దొంగల దొరలు ఎక్కువ అవుతారు.
జై కిసాన్. ఓకే, thank you అన్న. అన్ని చాలా మంచి మంచి వాక్యాలు అయితే చెప్పిర్రు, అందరు రైతు బాధనైతే తెలిపిర్రు.
ఓకే,
ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియోతోనైతే మళ్ళీ వస్తాం, మళ్ళీ వారం వస్తాం, మళ్ళీ తెలుసుకుందాం రేట్లు ఎట్లున్నాయో.
ఓకే, మేము ఇక్కడనే ఉంటాం, మళ్ళీ వారం వచ్చిన.
ఓకేనా? సపోర్ట్ చేసినందుకైతే చాలా thanks.
మళ్ళీ వారం వారం ఈయనే ఉంటా.
ఓకేనా?
కానీ వాళ్ళ మారవాను, మేము మారుతాం కానీ రావాలి మారవాను.
చూడండి, బాయ్ బాయ్ చెప్పండి ఒకసారి.
బాయ్.